Hi అండి అందరికీ, నేను మీ సహజ రెడ్డి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేను రైతే రారాజు అని ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూసి ఒక ఆవిడ నాకు కాల్ చేశారు. ఏంటి అంటే, మేడం నేను చాలా మిస్ అయ్యాను లైఫ్లో, మీ వీడియో చూశాక కానీ నాకు ఎమ్మటే మీతో మాట్లాడాలనిపించింది. సో ఇలా అనేసి తను నాకు మాట్లాడుతూ బాధపడింది. ఏంటంటే తను బాగా చదువుకున్న ఆవిడ, సో బాగా చదువుకున్న అతన్ని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అనేది ఒకటి ఆవిడ భ్రమపడి అతను బాగా చదువుకున్న అతన్ని పెళ్లి చేసుకుంది. బట్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ లేదు మేడం, నేను చాలా మిస్ అవుతున్నాను, నేను కోరుకున్న లైఫ్ నాకు దక్కలేదు. మా రిలేషన్స్లోనే ఒక అతను నన్ను ఇష్టపడ్డాడు, బట్ అతను వ్యవసాయం చేస్తూ ఉంటాడు. సో అందుకని నేను అతన్ని ఇష్టపడలేదు. నన్ను ఇష్టపడుతున్నాడని తెలిసినా కూడా రైతు కాబట్టి నేను ఇష్టపడలేకపోయాను. ఎందుకంటే రైతును పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఎలా ఉంటుందో, నా పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో అనేసి బాధపడాను, నేను ఆలోచించాను. సో ఇప్పుడు అతని మంచి మనసు నాకు తెలుసు, అతని లైఫ్ ఎలా ఉంది అనేది నాకు తెలుసు, చూస్తున్నాను. నా లైఫ్ ఎలా ఉంది అనేది నేను చూసుకుంటున్నాను. సో నాకు చాలా అంటే చాలా మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది మనసులో. ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్ మేడం నాది. నేను ఇలా మిస్ అయ్యాను, మంచి లైఫ్ను మిస్ అయ్యాను. రైతుని చేసుకుంటే నా లైఫ్ వేరే ఉంటుండే. అతను రైతా ఏంటా అనేది కాదు, ముఖ్యంగా అతను మంచి మనిషి మేడం అనేసి బాధపడారు. కానీ నాకు అనిపించింది, నేను ఒక వీడియో చేశానంటే టక్మన్ ఒక ఏదో మాట్లాడుకుంటున్నాము, టక్మన్ ఏదో మీతో మాట్లాడాలనిపించి ఒక వీడియో చేశాను. కానీ ఈ ఇవి నిజంగా ఎన్నో జరుగుతున్నాయి లైఫ్లో ఇలా అయ్యాయని ఆవిడ నాతో మాట్లాడినప్పుడు తెలిసింది. సో నాకు చాలా బాధేసింది. కానీ అలాంటివి మార్చలేము. బట్ ఇప్పటికైనా ఇప్పటికైనా కొంతమంది పిల్లలు మారితే, ఆ రైతుల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు.